సూర్యాపేట పట్టణంలోని స్థానిక 10వ వార్డులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా 5వ రోజు వన మహోత్సవ ట్రీ పార్కులో మొక్కలు నాటే కార్యక్రమానికి హాజరైన సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ళ అన్నపూర్ణ శ్రీనివాస్తో పాటు మున్సిపల్ కమిషనర్ బి శ్రీనివాసులు మొక్కలు నాటి అనంతరం మాట్లాడారు.
సూర్యాపేట పట్టణంలోని స్థానిక 10వ వార్డులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా 5వ రోజు వన మహోత్సవ ట్రీ పార్కులో మొక్కలు నాటే కార్యక్రమంకి హాజరైన సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ళ అన్నపూర్ణ శ్రీనివాస్తో పాటు మున్సిపల్ కమిషనర్ బి శ్రీనివాస్ ఈ సందర్భంగా మొక్కలు, అదేవిధంగా వార్డు ప్రజలకు ప్రతి ఇళ్లలో మొక్కలు నాటి పచ్చదనాన్ని పెంచి ఆక్సిజన్ పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో AE Varun, N assistant Suresh, Satish, FRO Sundara, nursery incharge Waseem, TMC Shweta, CO Varna, Uma, anganwadi టీచర్లు, ఆశా వర్కర్లు, ఆర్పీలు, శానిటేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నీకు బ్యానర్ మనది కాదు, ఈయన కడుతుంది, ఆయన కడుతుంది. నాకు మళ్ళీ నార్మల్ కావాలి కదా. నార్మల్ దింపిండు వాడి ఈరోజు ప్రోగ్రామ్కి నా వడ్డు ఒకరు ముందు నాలుగు అనుకుంటున్నాను.